నమస్తే అండి, welcome to Bigg Boss season nine analysis. So నిన్న కెప్టెన్సీషిప్ కోసం మనకి గేమ్ జరుగుతుంది కదా. సో ఈ గేమ్లో నిన్న ఎమాన్యుయల్కి మర్యాద మనీష్కి గొడవ అయింది. సో సోషల్ మీడియాలో మర్యాద మనీష్కి బాగా మర్యాద జరిగిందని చెప్పుకోవాలండి. సో చాలా అక్షంతలు పడ్డాయి. సో అతను మోసం చేసినట్టు, చీట్ చేసినట్టు, సో మనము డిస్కషన్ చేసుకున్నట్టే అక్కడ అందరికీ సో మనీష్ మర్యాద అనవసరంగా తన పరువు తనే తీసుకున్నాడని చెప్పుకోవాలి. సో తర్వాత ఈరోజు జరిగిన గేమ్లో కెప్టెన్సీషిప్లో మనము రామ్ రాథోడ్ని బాగా మెచ్చుకోవాలండి. సో అందరూ దాదాపు రామ్ రాథోడ్ని అటాక్ చేశారు. సో రామ్ రాథోడ్ చాలా అతను కూర్చున్న అతను నుంచున్న ప్లేస్ కొంచెం కాంప్లికేటెడ్గా ఉన్నా సరే అతను చాలా బ్యాలెన్స్ చేసుకుని చివరికి అతని కాళ్ళు దగ్గర రెండు రెండు రాడ్లు తీసేసినా సరే చివరికి రెండు చేతులతో రాడ్స్ సపోర్ట్ తీసుకొని చాలా డైనమిక్గా నిలబడినందుకు సో మనం రామ్ రాథోడ్ యొక్క క్యారెక్టర్ ఎలివేట్ అయింది. అతని యొక్క ఫేమ్ కూడా బాగా ఇంప్రూవ్ అయిందని చెప్పాలి. ఎవరైతే మనీష్ మర్యాద అనే అతను సో దానిలో ఒకప్పుడు మన యొక్క రామ్ రాథోడ్ని ఇన్సల్ట్గా మాట్లాడాడు. సో అతను ముందే తన యొక్క టాలెంట్ని ప్రూవ్ చేసుకుని స్కిల్ని ప్రదర్శించి శభాష్ అనిపించాడు. సో బట్ ఓవరాల్ లాస్ట్లో మాత్రం మనకి శ్రీజ పైనుండి రాడ్స్ తీయడానికి అనుకూలంగా లేక లేని పరిస్థితుల్లో లేని ప్లేస్లో నిలబడటం వల్ల శ్రీజ విన్ అయింది. సో విన్ అయ్యి so Sanjana first captain of the house, Bigg Boss హౌస్కి ఫస్ట్ క్యాప్టెన్ అయింది. So Bigg Boss all the best చెప్పాడు. సో కానీ తర్వాత ఆమెకి కొన్ని బాటిల్స్, థమ్స్అప్ బాటిల్స్ ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మనీష్ మర్యాద ఒక చిన్న ఇంకో చోట దొరికాడు, మన పవన్ కళ్యాణ్ దగ్గర దొరికాడు, మళ్ళీ దొరికాడు. సో ఏంటంటే ఆ పవన్ కళ్యాణ్ ఆ పైనకి వెళ్ళి హ్యాండ్ ఆ పైన ఉన్న బోర్డర్ మీద పెట్టినప్పుడు సో మర్యాద మనీష్ చూడకపోయినా అందరూ అప్పీల్ చేసి సో అతన్ని ఎలిమినేట్ చేయాలనగానే ఇంతమంది చెప్తున్నారంటే కరెక్ట్ అయ్యి ఉండొచ్చు అనే ఉద్దేశంతోనే అతన్ని ఎలిమినేట్ చేశాడు. సో రెండు చోట్ల దొరికాడు. మన ఎమాన్యుయల్ ఎలిమినేషన్ దగ్గర, పవన్ కళ్యాణ్ ఎమాన్యుయల్ ఎలిమినేషన్ దగ్గర బ్లైండ్ వాదించేశాడు. అది అతని మనసులో ఉంది, ఇది తప్పు చెప్పానని. సో ఆటోమేటిక్గా ఏమైంది, మన పవన్ కళ్యాణ్ విషయంలో అందరూ వాదించేసి అతను చెయ్యి అక్కడ పెట్టాడు, చూసావా చూసావా అంటే అసలు యాక్చువల్గా అతను చూడలేదు. చూడకపోయినా అందరూ పెద్ద పెద్దగా అరవటంతో అతను కూడా కన్ఫ్యూజ్ అయిపోయి, ఆ నేను కూడా చూశాను, చెయ్యి అక్కడ పెట్టావు, రైట్ హ్యాండ్ పెట్టావు, మో చెయ్యి పెట్టావు అన్నాడు. అసలు యాక్చువల్గా లైట్గా టచ్ అయింది ఓకే, బట్ అతను మన మనీష్ చూడకపోయినా చూశానని చెప్పేసి కవర్ చేశాడు. ఇక్కడ మనీష్ గారు ఏమనుకున్నాడంటే నేను చాలా తెలివిగలను అనుకుంటున్నాడు, కానీ ప్రేక్షకులు అందరూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారనేది ఆయన తెలియదు. అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు ఇమాన్యుయల్ విషయంలో ఏం జరిగిందో, సో ఇక్కడ ఏం జరిగిందో. సో పెద్ద ఇంగ్లీష్లో మాట్లాడి పాష్గా రాయల్ బిల్డప్ ఇచ్చినంత మాత్రాన ఇక్కడ ప్రేక్షకులు మాత్రం అందరూ గమనిస్తూనే ఉంటారు. సో అనవసరంగా పర్వాలేదు బాగానే ఆడుతున్నాడు అనగా అనుకునే వ్యక్తి కాస్త కొంచెం లో అయినట్టు అనిపిస్తుంది నాకు because of these two incidents. So that is the game. So ఓవరాల్గా సంజనా గారు క్యాప్టెన్ అయ్యారు. క్యాప్టెన్ అయిన తర్వాత మన హరీష్ గారు తన యొక్క హస్త ప్రదర్శన ప్రదర్శించి సో థమ్స్అప్ బాటిల్ లేపేశాడు. సో మన ఫ్లోరా షైనీతో కలిసి సో ఈ థమ్స్అప్ని ఫ్లాస్క్లో పోసేసి కొంచెం ప్రియా తాగేసింది. సో ఫ్లోరా కూడా తాగిందో లేదో తెలియదు కానీ మొత్తానికి థమ్స్అప్ బాటిల్ కొట్టేయడం ఒక ఎత్తు అయితే అసలు ఎవరు కొట్టేశారో తెలియనట్టు యాక్షన్ చేశారు చేశారు సుమా, అది మాత్రం పీక్ వేరే లెవెల్లో ఉంది. మన హరీష్ వీళ్ళందరూ కూర్చొని బాటిల్ పోయింది, ఒక బాటిల్ మిస్ అయింది, ఒక బాటిల్ మిస్ అయింది అని సంజనా గారు చాలా కంగారు పడుతూ ఉంటే ఎవరు తీసుంటారు, ఎవరో స్ట్రాటజీ, మంచి స్ట్రాటజీ అండి, ఆ థమ్స్అప్ బాటిల్ తీసిన వాడు ఎవరు భలే స్ట్రాటజీ సంజనా గారు అని చెప్పేసి వేరే లెవెల్ యాక్టింగ్ చేశాడండి. సో వేరే లెవెల్ యాక్టింగ్ చేశాడు. బట్ ఆడియన్స్ దాన్ని పాజిటివ్గా తీసుకుంటారా నెగిటివ్గా తీసుకుంటారా అనేది భవిష్యత్తులో తెలుస్తుంది. కొంచెం మన హరీష్ గారు కూడా కొంచెం ఓవర్ యాక్షన్, ప్రతిదాన్ని ఓవర్ యాక్షన్ చేస్తున్నట్టు, అతిగా ఊహించుకొని సో అతిగా అతి స్ట్రాటజీస్ ఉన్నట్టు సో కొంచెం ఓవర్ యాక్టింగ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది మన మనీష్ మర్యాద గారును హరీష్ గారు. సో తర్వాత ఈ విషయం ప్రియా శెట్టి కూడా తెలుసు, ఆమె కూడా తెలియనట్టు యాక్షన్ చేశారు. పాపం సంజనా గారు మాత్రం రీతు చౌదరి తీసి ఉండొచ్చు, వాళ్ళు తీసి ఉండొచ్చు, వీళ్ళు తీసి ఉండొచ్చు అనుకోవడం, కానీ అసలు హరీష్ గారు మీద మాత్రం అసలు డౌటే రాకుండా మేనేజ్ చేసేసాడు అనమాట. So this is all the about captainship అనమాట. క్యాప్టెన్షిప్ జరిగింది. సో తర్వాత మన సంజనా గారు ఒక ఆమె చాలా తెలివిగా ఈ థమ్స్అప్ బాటిల్ని బ్యాక్ తెచ్చుకోవడానికి ఒక చిన్న స్కిట్ లాగా పెట్టేసి ఆ స్కిట్లో గెలిచేసిన తర్వాత best actor, best actress, best supporting actor, so వాళ్ళకి ఈ బాటిల్, వీళ్ళకి ఈ బాటిల్, వీళ్ళకి ఈ బాటిల్ అని పెట్టి ఆశ చూపించేసి లాస్ట్లో మార్నింగ్ మనకి ఒక బాటిల్ మిస్ అయింది, అది ఇచ్చేస్తే నేను మిగతా బాటిల్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాను అనగానే నథింగ్ డూయింగ్ అని మన మనిషి మర్యాద అండ్ తర్వాత మనిషి మర్యాద అన్నాడు. తర్వాత మన హరీష్ గారు కూడా సో ఎవరో మీరు కోడిగుడ్డు మాత్రం దొంగిలించడం చాలా హ్యాపీగా దొంగిలిచ్చారండి, అప్పుడు లేని రూల్స్ ఇప్పుడు ఎందుకు పెడతారు అని చెప్పేసి చక్కగా మేనేజ్ చేసి ఓవరాల్గా నేను ఒక మాట చెప్తానండి, ఎవరైతే ఆ బాటిల్ కొట్టేశారో అతను మంచి గేమర్ అండి, మంచి స్ట్రాటజీతో ఆడుతున్నాడు. సో గ్రేట్ అది ఇది అనగానే సంజన గారు కూడా నేను ఎలకైపోయాను ఎలకైపోయానని ఆ వచ్చిన తెలుగులో ఏదో మాట్లాడుతూ ఉంది. సో ఓవరాల్గా మా హరీష్ గారు వేరే లెవెల్లో యాక్టింగ్ చేశారు, కానీ ఆడియన్స్కి ఎలా రీచ్ అవుతుంది అనేది మనం తర్వాత చూడాలి. సో ఇంకోటి ఏంటంటే సంజన గారు మాట్లాడట్లా మాట్లాడితే పాపం ఆ ఫ్లోరా షైనీని నువ్వు లోపల రావద్దు, కర్రీ సాంగ్ పెట్టొద్దు అని కొంచెం అనవసరంగా ఆమెని హ్యూమిలియేట్ చేయటం వల్ల సంజన గారు అనవసరంగా నెగిటివ్కి వెళ్ళిపోతున్నారేమో అనుకుంది. అసలు యాక్చువల్గా వెరీ బిగినింగ్లో కంప్లీట్గా ఎలిమినేషన్ అంచుల దాకా వెళ్ళింది. సో తర్వాత తను క్రియేట్ చేసిన కంటెంట్ వల్ల కానీ, సో తన డెవలప్ చేసిన కంటెంట్ వల్ల సో ఆమె దాదాపు మంచి ప్లేస్లోనే ఉంది, మంచి పవర్స్ ఇచ్చారు అనుకోండి, క్యాప్టెన్ కూడా అయిపోయింది. కానీ దాన్ని కొంచెం నిలబెట్టుకోవాలి. సో ఈ పార్షియాలిటీలు ఎనిమిటీలు ఎక్కువ పెంచుకోకుండా ఉంటే, ఎస్పెషలీ ఈ ఫ్లోరా షైనీ మీద ఎక్కువ మనకి ఆమె ఫోకస్ టార్గెట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. అది ఒకటి తగ్గించుకుంటే మంచిదని నా అభిప్రాయం. సో ఇలా స్కిట్ అయిపోయింది. సో ఎవరి ప్లాన్ గేమ్స్ వాళ్ళు ఆడుతూ ఉన్నారు, హరీష్ గారు, మనీష్ మర్యాద, సో ఇదంతా అలా నడుస్తూ ఉంది. సో మనం ఇది ఈరోజు జరిగిన ఎపిసోడ్లు విశేషాలు. సో రేపు జరగబోయే ఎలిమినేషన్లో ఓటింగ్ పర్సంటేజ్ ఎలా వచ్చింది అనేది సోషల్ మీడియాలో మనకి ఓటింగ్ పర్సంటేజ్ని బట్టి చూస్తే సో మనకి టాప్ మోస్ట్లో మనకి తనూజ గారు ఉన్నారు. సో the number one పోస్ట్లో తనూజ తనూజ గౌడ్ గారు, because ఆమెకి సీరియల్స్ వల్ల కానీ వాటి వల్ల మంచి ఫేమ్ ఉంది అండ్ లేడీస్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ బాగుంది. ఫస్ట్ ఏ మాట మాట ఏంటంటే గేమ్ కూడా బాగానే ఆడుతుంది, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడటం చాలా పద్ధతిగా. సో కొన్ని నెగిటివ్ పాయింట్స్ ఉన్నా సరే ఓవరాల్గా ఆమె బేరింగ్ కెపాసిటీ దేనివల్ల అయినా కానీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ వల్ల కానీ ఓవరాల్గా చూస్తే ఆమె ఓటింగ్లో నెంబర్ వన్ తనూజ నెంబర్ వన్లో ఉంది. సో ఆశ్చర్యకరమైన విషయం, షాకింగ్ ఓటింగ్ వచ్చింది మాత్రం మన సుమన్ శెట్టి గారు అండి. సుమన్ శెట్టి గారు దాదాపు ఏమి అతను చేసింది ఎక్కువ టాస్క్లో జస్ట్ సుత్తి పట్టుకొని బ్రేక్ చేసే టాస్క్లో పార్టిసిపేట్ అయ్యాడు, సిగరెట్ల కోసం తిరిగాడు, ఆ సంజన గారు అయిన సిగరెట్లు దాచిపెట్టింది, తర్వాత లేవా అని చెప్పేసి అన్నాడు. ఒకసారి ఏదో సంజనాకి నాకు తెలుగు వచ్చు అని ఒక ఏదో పని చేశాడు. సో అక్కడ అక్కడక్కడ రెండు మూడు పంచులు తప్ప పెద్ద పార్టిసిపేట్ అయినట్టు లేదు. అయినా సరే అతను సెకండ్స్లో యాజ్ ఆఫ్ now అతను సెకండ్ ఓటింగ్లో సెకండ్ పర్సంటేజ్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు అనేది ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో దానివల్ల సో ఇది రిజ నిజంగా షాకింగే, ఎందుకంటే అతను ఎక్కువ పార్టిసిపేట్ కాలేదు, but at the same time ఎక్కువ నెగిటివిటీ కూడా లేదు, జస్ట్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు అంతే. సో అతను సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. థర్డ్ ప్లేస్లో ఇమాన్యుయల్ గారు ఉన్నారు. థర్డ్ ప్లేస్లో మొన్న ఎస్పెషలీ ఆ మనీష్ గారు ఆ యాక్టివ్ టాస్క్లో అతన్ని చీట్ చేశారని దాదాపు సోషల్ మీడియాలో అంతా రావడంతో సో అతను బాగా అతని మీద కొంచెం సింపతి పెరిగింది. ఓవరాల్ మంచి పెర్ఫార్మర్, ఆ స్కిట్లో కూడా బాగా చేశాడు. సో మంచి పెర్ఫార్మర్ కాబట్టి ఆటోమేటిక్గా అతనికి థర్డ్ ప్లేస్లో ఉన్నాడు. సో తర్వాత మనం చెప్పుకోవాల్సిందంటే Srishti Varma and Shaina Flora Shiny and Demon Pavan, వీళ్ళు ఆల్మోస్ట్ అటు ఇటుగా ఈ ముగ్గురు లాస్ట్ ప్లేస్లో ఉన్నారు. సో వీళ్ళ ముగ్గురులో ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు రేపు అని అనుకుంటే, సో నా ఉద్దేశం ప్రకారం సో అందరికన్నా వీళ్ళ ముగ్గురులో మనకి Srishti Varma, Demon Pavan and Flora Shiny. So వీళ్ళ ముగ్గురులో కొంచెం ఫ్లోరా షైనీ అనే ఆమెకి కొంచెం తెలుగు సరిగ్గా రావడం లేదు. సో ఏదైనా డిస్కషన్స్, ఆర్గ్యుమెంట్స్ వచ్చినప్పుడు తెలుగులో ఫ్లో రావట్లేదు, మధ్య మధ్యలో హిందీ మాట్లాడుతుంది, వచ్చేదాన్ని తెలుగులో మాట్లాడుతుంది. సో మెయిన్గా ఈ లాంగ్వేజ్ బ్యారియర్ ఎక్కువగా ఉంది. సో ఎక్కువ ఎంటర్టైన్మెంట్లో ఒక్కతే ఒంటరి కూర్చొని ఇది ఆలోచిస్తూ కొంచెం డిప్రెసివ్గా కనిపిస్తుంది. సో డ్యాన్స్ అది బాగానే వేస్తున్నారు కానీ మెయిన్గా లాంగ్వేజ్ భాష కొంచెం తెలుగు భాషలో ఆమెకి ప్రావీణ్యం లేదు, ఆమెకి సరిగ్గా మాట్లాడలేకపోతుంది. సో ఏదైనా డిబేట్ వచ్చినా వేరే వాళ్ళ సపోర్ట్తోనే ఆమె మాట్లాడగలుగుతుంది కానీ తనంతటికి తాను తెలుగులో అనర్గళంగా మాట్లాడలేకపోతుంది. సో అది పెద్ద మైనస్ పాయింట్ ఆమెకి. పెద్ద టాస్క్లో కూడా ఎక్కువ పార్టిసిపేట్ కాలేదు. ఆ ఫ్రీ బర్డ్ ఫ్రీ బర్డ్ అని చెప్పేసి మన సంజన గారు ఆమె అంటాం, అదే పాయింట్ని పట్టుకొని నన్ను ఫ్రీ బర్డ్ ఉంది అని చెప్పేసి మాటి మాటికి అదే టాపిక్ రేజ్ చేసి ఫీల్ అవటం. సో అంతకు మించి భవిష్యత్తులో కూడా ఆమె ఉండటం వల్ల పెద్ద కంటెంట్ ఏమి రాదు. మెయిన్గా భాష తెలుగులో పట్టు లేకపోవటం వల్ల ఆమె ఉన్న పెద్ద కంటెంట్ రాదు కాబట్టి సో బిగ్ బాస్ ఓవరాల్ వీళ్ళు ముగ్గురు లాస్ట్లో ఉన్నా సరే సో నాకు తెలిసి ninety nine percent ninety nine point nine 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 percent మనకి షైనీ ఫ్లోరా షైనీని ఎలిమినేట్ చేయొచ్చు. అంటే రేపు ఈ నామినేషన్స్ ఇవన్నీ కొన్ని అక్షంతలు పడతాయి, నాగార్జున గారు వస్తారు. సో అందరికి అక్షంతలు వేసేసి కొంచెం రూల్స్ ఎవరెవరు డైవర్ట్ అవుతున్నారు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత ఏమేమి మిస్టేక్స్ జరిగినాయి అవన్నీ గుర్తు చేసి ఎవరెవరు మాటలు ఫ్లిప్ చేశారు, మాటలు మార్చారు, అబద్ధాలు ఆడిన వాళ్ళందరికీ కొంచెం అక్షంతలు పడిన తర్వాత సో మళ్ళీ కొంతమందిని సేవ్ చేసుకుంటూ వచ్చేసి సో ఆదివారం మాత్రం సండే నాకు తెలిసి ninety nine point nine nine percent Flora షైనీని ఇంటికి పంపించవచ్చు, ఎలిమినేట్ అవ్వచ్చు అనిపిస్తుంది. ఒకవేళ ఏదైనా కారణాల వల్ల so voting pure voting percentage చూసుకుంటే సృష్టి వర్మ గారు కొంచెం డేంజర్ జోన్లో ఉన్నారంట. సో మనకి ప్యూర్ ఓటింగ్ పర్సంటేజ్ చూసుకుంటే కొంచెం zero point zero zero one two percentage difference ఉంది between Flora Shiny and Srishti Varma. So ఆ విధంగా చూసుకుంటే సృష్టి వర్మ గారు కూడా ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. డెమన్ పవన్ అయితే కొంచెం ఉంచుతారు, ఎందుకంటే ఇక్కడ కొంచెం పులిహార కలపడానికి కానీ ఇక్కడ రొమాంటిక్ స్టోరీలు నడపడానికి సో మనకి అతను ఉపయోగపడతాడు. రీతు చౌదరి గారు కూడా ఆశ్చర్యకరం ఏంటంటే రీతు చౌదరి గారు బాగానే పార్టిసిపేట్ అవుతున్నారు, టాస్కులు బాగా ఆడుతున్నారు, ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు, అన్నిట్లో చురుగ్గా ఉన్నారు. అయినా వీళ్ళ ముగ్గురు కన్నా కొంచెం ఓటింగ్ పర్సంటేజ్ బెటర్గా ఉందంట. సో ఆ విధంగా కొంచెం ఆమె కూడా దాదాపు డేంజర్ జోన్కి దగ్గరలో ఉంది. బట్ ఆమె టు ఎలిమినేట్ చేయరండి, తెలుసు కదా, రీజన్ తెలుసు. సో కొంచెం గ్లామర్ ఉన్న వాళ్ళలో యంగ్ అండ్ యూత్ అండ్ కొంచెం గ్లామర్ గర్ల్. సో she కొంచెం మన ఈ పవన్ కళ్యాణ్తో, డెమన్ పవన్తో కొంచెం రొమాంటిక్ లవ్ ట్రాక్ నడిపియాలి. మన ఆనవాయితీ ఉంది కదా బిగ్ బాస్లో. సో కొన్నాళ్ళు అలా లవ్ ట్రాక్ నడిపించడానికి వీళ్ళు హెల్ప్ అవుతారు కాబట్టి Rithu Chowdary, Demon Pavan and as well as Pawan Kalyan గారు సో కొన్ని రోజులు కొన్ని వారాలు వాళ్ళని ఉంచాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి సృష్టి వర్మ మనకి మర్యాద మనిషితో కొంచెం క్లోజ్గా ఉన్నారు. సో అది పెద్ద అంత వర్కౌట్ అవ్వదు, పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ చాలా తక్కువ వచ్చినాయి కాబట్టి సృష్టి వర్మ గారిని కూడా ఎలిమినేట్ చేయడానికి అవకాశం ఉంది. సో వీళ్ళ ముగ్గురితో పోల్చుకుంటే ఎక్కువ ninety nine point nine nine percent మనకి ఫ్లోరా షైని గారిని ఎలిమినేట్ చేయాలని చేయొచ్చు అని అనిపిస్తుంది. సో చూద్దాం. సో మీ ఉద్దేశం ఏంటో కూడా కమెంట్ చేయండి. సో ఇంకోటి ఏంటంటే మనకి రేపు మనం గెస్ చేసాం, నిన్న చెప్పుకున్నాం కదా, ఈ గుడ్డు ఇష్యూ బాగా ఎలివేట్ అయ్యింది సోషల్ మీడియాలో వీటన్నిటిలో. సో గుడ్డు మీద చాలా ఎగ్ కోసము ఇంత రాద్ధాంతమా అని, సో రకరకాల గుడ్డు కోసం పెంట, సో ఆ గుడ్డు కోసం యుద్ధం, సో రకరకాల తమ్నైల్స్తో సోషల్ మీడియాలో ఈ గుడ్డు మిస్సింగ్ విషయం బాగా ఎలివేట్ అయింది. కాబట్టి నేను అనుకోవడం, నిన్న ఆల్రెడీ చెప్పాను, సో రేపు నాగార్జున గారు, రేపు కానీ ఎల్లుండి కానీ నాగార్జున గారు కొంచెం బాయిల్డ్ ఎగ్స్ తీసుకొచ్చి, అదిగాక మన సంజనా గారు బాలెంత, సో ఆమె కొంచెం సాఫ్ట్ కార్నర్, ప్రేక్షకులందరూ కొంచెం సాఫ్ట్ కార్నర్ అయ్యారు కాబట్టి బాయిల్డ్ ఎగ్స్ ఏమైనా తీసుకొచ్చేసి ఆమెకి హౌస్ లోపలికి పంపిస్తారేమో అని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుంది. It is pure my guess work. So ఇంకా చపాతీ కోసం రీతు చౌదరి హడావుడి చేసింది. సో ఆ చపాతీ కూడా ఏమన్నా రీతు చౌదరికి పంపించవచ్చు, జస్ట్ ఫన్ వేలో. సో ఏం జరుగుతుందో చూద్దాం. సో రేపు మళ్ళీ ఎస్పెషల్లీ ఒకరికి మాత్రం బాగా అక్షంతలు పడతాయండి. ఎవరతను చెప్పండి, మనిషి మర్యాద గారికి మాత్రం. సో డెఫినెట్గా మన ఈ టాస్క్ జరిగేటప్పుడు సంచాలకుగా సో నువ్వు ఏం చేసింది ఏంటి ఆ వీడియోలు వేసి సో మర్యాద రామన్న అయిన మన మర్యాద మనీష్ గారికి బాగా మర్యాద జరగచ్చు అని నేను అనుకుంటున్నాను. సో వీలైతే ఏదైనా పనిష్మెంట్ కూడా ఇవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను. సో బిగ్ బాస్ గారు సంచాలకదే ఫైనల్ నిర్ణయం అంటున్నారు కానీ సో ఇక్కడ సోషల్ మీడియాలో ఆల్మోస్ట్ అతని మీద బాగా నెగిటివిటీ వచ్చింది. ఆ ఇష్యూలో ఇమాన్యుయల్ వర్సెస్ మనీష్ గారి విషయంలో బాగా నెగిటివిటీ వచ్చింది కాబట్టి అది డెఫినెట్గా బిగ్ బాస్ టీమ్కి నాగార్జున గారికి రీచ్ అయి ఉంటుంది. డెఫినెట్గా రేపు కానీ ఎల్లుండి కానీ మనకి ఈ డిస్కషన్స్లో మర్యాద రామన్న అయిన మన మర్యాద మనీష్ గారికి కొంచెం బాగా అక్షంతలు, నాగార్జున గారు బాగా అక్షంతలు వేసి వీలైతే ఏదైనా పనిష్మెంట్ కానీ, సో పర్మనెంట్గా సంచాలక పదవి ఇవ్వకుండా ఉండటం కానీ, అది కెప్టెన్సీకి అనర్హుడని కానీ, సో ఏదో ఒక పనిష్మెంట్ కూడా ఇవ్వచ్చు అనేది నా గెస్ వర్క్. లేదంటే జస్ట్ వార్నింగ్ ఇచ్చి వదిలేయటం కానీ చేస్తాడు. సో రెండు మిస్టేక్లు చేశాడు అనుకున్నాం కదా, దానివల్ల అతనికి డెఫినెట్గా అక్షంతలు పడతాయని నేను అనుకుంటాం. సో కొంతమందికి లైట్ లైట్గా ఈ గేమ్ సరిగ్గా ఆడని సృష్టి వర్మ ఒకటి, డెమన్ పవన్ ఒకటి ఒకటిని, సో వీళ్ళని ఎస్పెషలీ ఆశా షైని, సో వీళ్ళు కనబడకుండా సోఫా మనకి బిగ్ బాస్లో సోఫా లెక్క పడి ఉన్నారు అని ఒకప్పుడు తిట్టేవాళ్ళు, గుర్తుందా? ఆటలో మనకి పా టాస్కుల్లో పార్టిసిపేట్ కాకుండా ఉన్నవాళ్ళు. మన సుమన్ శెట్టి గారికి ఓటింగ్ అయితే ఉండొచ్చు కానీ సో సరిగ్గా ఇన్వాల్వ్ కావట్లేదు గేమ్లో అని వీళ్ళందరూ కూడా కొంచెం అక్షంతలు పడే అవకాశం ఉంది. సో చూద్దాం రేపు మనం అనుకున్నట్టు ఎవరు ఎలిమినేట్ అవుతారు, సో ఎవరు సేవ్ అవుతారు, సో మనం అనుకున్న బాయిల్డ్ ఎగ్స్ స్టేజ్ మీదకి వస్తాయా, లోపలికి వెళ్తాయా లేదా అని చూద్దాం. సో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. సో నా ఈ ఎనాలిసిస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో జై హింద్.